కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు గురు పూజోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా Arts of Feeling yoga teacher B S Narayana Reddy విచ్చేసి ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్న సందర్భంగా ఉపాధ్యాయులు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. రత్నం స్కూల్ కరస్పాండెంట్ రత్నం మాట్లాడుతూ విలువలతో కూడిన విద్యను అందిస్తూ సమాజానికి దిక్సూచిగా నిలుస్తున్న ఉపాధ్యాయులు నాకు నిత్య స్ఫూర్తి అని అన్నారు. అనంతరం జాతీయ సేవారత్నం అవార్డు గ్రహీత నారాయణ రెడ్డి గురించి మాట్లాడుతూ సంఘ సేవకులు అనాథ శవాలకు అంత్యక్రియలు నిర్వహిస్తూ తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు పుస్తకాలు, ఫీజులు స్పాన్సర్ల ద్వారా స్వీకరించి వారికి అందిస్తూ వారి ఆరోగ్యం కోసం యోగా నేర్పిస్తూ అందరి ఆరోగ్యం కోసం శ్రమ పడుతున్న వ్యక్తి అని తెలిపారు. ప్రకృతి సమతుల్యం కోసం చెట్లను నాటడం, మొక్కలను పెంచడం, నిభాగ్యులకు భోజన సదుపాయాలు కలుగజేస్తూ అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆసుపత్రికి తీసుకుని వెళ్లి వారికి సహాయ సహకారాలు అందించడం, ఎన్నో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో సివి నాగేశ్వరరావు, మల్లికార్జున, ఓఎస్ ప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులు నారాయణ రెడ్డి గారు, నారాయణ రెడ్డి సార్ గురించి జర్నలిస్టు ప్రసాద్ సార్ గారు కొంచెం చెప్తారు. ఎందుకంటే సారు నాకు కొత్త అయినా ఆయన సేవల గురించి నేను ఆల్రెడీ విన్నాను. మరి సార్ ఆ,
మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి రత్నం స్కూల్ కరస్పాండెంట్ గారికి, ఎంతో ఓపికతో కూర్చున్నటువంటి విద్యార్థులు విద్యార్థినులకు, అలాగే ఉపాధ్యాయులకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ పాటికి అన్ని స్కూళ్ళలో ఉదయమే జెండాలు ఎత్తేసి మామూలుగా వెళ్ళిపోయారు. కానీ మీరు ఇంత శ్రద్ధగా, ఇంత ఓపికతో మీరు కూర్చున్నారంటే మీరు క్రమశిక్షణ పాటిస్తున్నారని చెప్పేసి మరి నేను అభిప్రాయపడుతున్నా. ఈ సందర్భంగా మన సంఘ సేవకుడు, సంఘానికి సేవ చేసేవారు కొంతమందే ఉంటారు. మరి ఈరోజు సంఘ సేవ చేస్తూ గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి మన ప్రాంత వాసి అయినటువంటి నారాయణ గారు, ఆయన స్వస్థలం ఇక్కడే కరస్పాండ్ దగ్గర ఉప్పులూరు. మరి ఆయన ఒక ఉత్తమ ఎన్టీఆర్ జాతీయ అవార్డు గ్రహీత. ఆయన అలాగే యోగా హెచ్ఎం అవార్డు గ్రహీత.
ఇలాంటి త్వరగా రాండి. వరుసగా టీచర్స్ ఎవరు అందరూ ఇచ్చేస్తే మిగతా ఫొటోస్ ఇచ్చేయమ్మా, ఫొటోస్. Beulah madam, madam కల్పన మేడం. ఇందాకే సార్ చెప్పింది లేడీస్ పరిగెత్తారు, చప్పట్లు చేతులు పరిగెత్తండి. మీరు నెక్స్ట్ ఎవరమ్మా? జలాని మేడం. నెక్స్ట్ పేరు చెప్పమ్మా. బ్యూలా మేడం. తక్కువ వచ్చింది, కేవలం చప్పట్లు మాత్రం కొట్టండి. కల్పన మేడం. నెక్స్ట్ పర్వీనా మేడం. మేడం ఎవరు ముందు రండి, ముందు ప్రసన్న హసీనా మేడం. తర్వాత నాగసుబ్బ మేడం. నెక్స్ట్ నెక్స్ట్ మా చెప్పు పేరు చెప్పు ముందు, మరి మాట్లాడు. పెంచలే సార్, పెంచలే సార్, వెంకటే వెంకటేశ్వర సార్, జ్యోతి మేడం. నెక్స్ట్ చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ పోతే మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ ఎవరు లేదా? సత్యం చేతులేనా? అసలు ఏమైంది? మధ్యాహ్నం ఎలా స్కూల్ ఉంది, వాళ్ళ స్కూల్ లేదంటున్నారు. ఒక్క నిమిషం. ఏయ్, ఏయ్, ఎక్కువ చిన్న పిల్లలు, అందరూ చిన్న పిల్లలు, మొత్తం కావాలి కూడా. Thank you teachers. Nageswara sir ఒక్కరికైనా బాగా మన సభ్యులు సరిపోయింది. సుబ్బయ్య సార్ను టీచర్ సన్మానిస్తున్నారు. అలాగే కొంచెం పక్కన ఫోటో తీయదు. ఇలాంటి త్వరగా రాని వరుసగా టీచర్స్ ఎవరు అందరూ టీచర్స్ మిగతా వద్దు. ఫోటోస్ ఇచ్చేమా, ఫోటోస్ బీరా మేడం, కల్పన మేడం. ఇందాకే సార్ చెప్పింది నోటి పరిగెత్తారు, చప్పట్లతో చేతితో పరిగెత్తండి మీరు. నెక్స్ట్ ఎవరమ్మా? బిర్యానీ మేడం. నెక్స్ట్ పేరు బీరా మేడం. సత్యం వచ్చింది. కేవలం చప్పట్లు మాత్రం కొట్టండి. కల్పన మేడం. నెక్స్ట్ ప్రమీల మేడం. మేడం ఎవరు ముందు రండి, ముందు ప్రసన్న మేడం. హసీనా మేడం. తర్వాత నాగసుబ్బ మేడమా. నెక్స్ట్ నెక్స్ట్ మా చెప్పు పేరు ముందు మరి మాట్లాడు. పెంచలే సార్, పెంచలే సార్, వెంకటే వెంకటేశ్వర సార్ Jyothi madam. Next చెప్పండి కొట్టండి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఒకరు మాట్లాడిపోతుంది. నెక్స్ట్ ఎవరు కొంత డబ్బుతో మరి విరాళాలు సేకరించి ఒక గొప్ప సేవామూర్తిని నేను విన్నాను. మరి అటువంటి గొప్ప వ్యక్తి ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఇటీవల మనం యోగా కూడా ప్రకటన చేయడం జరిగింది. యోగా కూడా భారతదేశము మనం సంపాదించుకున్న ఆస్తి యోగా. అటువంటిది విదేశీయులు సైతం దాన్ని అనుసరిస్తూ వాళ్ళు కూడా దాంట్లో ఫలితాలు పొందుతున్నారని ఇటీవల తెలిసింది. మరి అటువంటి గొప్ప యోగా టీచర్ మన మధ్య ఉండడము, ఒక సంఘం గుర్తించబడిన ఒక ఒక వ్యక్తి, ఒక శక్తి మన మధ్య ఉండడం మన అదృష్టంగా భావించి ఈ టీచర్స్ కు తన ముందు ఒక చిన్న సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మన ముఖ్య అతిథిని విన్నవిస్తున్నాను.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు రత్నం స్కూల్ వ్యవస్థాపకులైనటువంటి వారికి, పిల్లలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రకృతి ఆశీర్వాదాలు కూడా ఉండాలి. మనిషి జీవితంలో ఏమి అనుకుంటే అది సాధించవచ్చు అనడానికి నిదర్శనమైనటువంటి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అలాగే చాలా మంది కూడా మనకు తెలిసి ఇతరులకు సహాయపడాలనే సేవతో ఉంటే ఎక్కువ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే చిన్ననాటి చిన్నారులు కూడా ఎవరినైనా మీ క్లాస్లో ఎవరు ఫస్ట్ అంటే నిజాయితీగా, నిబద్ధత, ఏమాత్రం తప్పు చెప్పకుండా అదా ఎనుకునే మా రామన్న సార్, అవును కదా? ఎస్, అబద్ధం చెప్పకుండా ఎవరు మంచి పిల్లోడు అంటే వెంటనే ఆ పేరు చెప్పేస్తారు. అది చిన్నపిల్లప్పుడు ఉండే నిజాయితీ. ఆ నిజాయితీని నిలువుదట్టంగా మీరు ముందుకు తీసుకెళ్తే గొప్ప వాళ్ళు అవుతారు. దాన్ని వయసు వచ్చిన తర్వాత మీ వ్యవహారాలు అంటే అలవాట్లు, వాటిని మంచి పక్కదారిని పెట్టి చెడు దారిలోకి వెళ్తే ఎన్నో లక్షల మంది బద్వేల్లో చదువుకొని ఉంటారు. ఇక్కడ కేవలం కొంతమంది మాత్రమే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్నారు అంటే వారు ధర్మంగా వెళ్ళారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు, అధర్మంగా ఉన్నారు కాబట్టి ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. ఎలాంటి మంచి భావన కావాలి మనకి పిల్లలు? ఎలాంటి భావం కావాలి?
మంచి భావం కావాలి. మంచి భావం ఉంటే అందరూ ఉత్తమమైన స్థితికి వెళ్ళి మన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంత గొప్ప వాళ్ళు కాలేకపోయినా కూడా ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలమైన లేకపోతే ఇంకో కొంచెం ఉన్నత స్థాయిలోకి వెళ్ళేటువంటి అవకాశం మనకు దొరుకుతుందని నేను నమ్ముతున్నాను. Thank you. నేను కూడా బీఈడి.